హాయ్ అండి శ్రీనివాస్ గారు, గతంలో కోళ్ళు మేతలు సరిగా తినట్లేదంటే మీరు రిఫర్ చేశారు, ఎలా యూస్ చేయాలో చెప్పారు. ఆ విధంగా చేశాను. చేసిన తర్వాత మంచి రిజల్ట్స్ వచ్చాయండి. తర్వాత ఈ మధ్య రీసెంట్గా కోడి మట్టి తింటుందని మీకు కంప్లైంట్ చెప్పినప్పుడు మీరు నాకు అది ఎలా యూస్ చేయాలో కూడా చెప్పారు. అది కూడా రికవర్ అయిందండి. మంచి ఫీడ్ ఇంటేక్ కూడా బాగుంది. అది అది సేల్ కూడా అయిపోయిందండి కోడి.
ఇప్పుడు వాయిస్ రికార్డ్‌లో విన్న విధంగా కోళ్లు మేతలు తీసుకోకపోవటం అనే సమస్యతో పాటు కొన్ని కోళ్ళు మేతలు తక్కువగా తింటూ మట్టి ఎక్కువగా తినడం, అండ్ నీళ్లు తాగి నీళ్లు మట్టిలో ఊసి మళ్ళా తడి మట్టి తినడం, తడి ఇసుక తినడం ఇట్లాంటివి చేస్తూ ఉంటాయి. ఇలా కోళ్ళు మట్టి తినడానికి కారణాల్లో ప్రథమ కారణం ఏంటంటే, ఒకప్పటి రోజుల్లో ఆ కోడి శరీరానికి అవసరమైనటువంటి మనం అందించే మేతలో పోషకాలు సమృద్ధిగా ఉన్న మేత అందించి, తరువాత ఆ పోషకాలు తక్కువగా ఉన్నటువంటి మేత అందించటం వల్ల ఆ గ్యాప్ కారణంగా కోళ్ళు మట్టి తినడం, ఇసుక తినడం, అండ్ దాంతోపాటు ఆహ్, తడి ఇసుక, తడి మట్టి తినడం, దాంతోపాటు కోడి ఈకలు ఒకదాన్నొకటి పీక్కొని తినడం ఇట్లాంటివి చేస్తూ ఉంటాయి. ఇలా చేయటానికి గల కారణాల్లో ఇదొకటి. సో ఇలాంటి కంప్లైంట్లు ఉన్నప్పుడు కూడా దాన్ని కంట్రోల్ చేయడానికి మనం హోమియోపతిలో మెడిసిన్స్ ఉంటాయి. ఈకలు బిక్కు తింటంటే ఒక మెడిసిన్ అని, అండ్ ఇసుక తింటంటే ఒక మెడిసిన్ అని, మట్టి తింటంటే ఒక మెడిసిన్ అని ఇట్లా ఉంటాయి. సో కాకపోతే అక్కడ మనకి కోడి ఏది తింటుందనే దాన్ని మనం చెక్ చేసుకొని దాన్ని బట్టి మెడిసిన్స్ వాడుకోగలిగితే ఆ తినడం మట్టి, ఇసుక, బురద, ఈకలు ఇట్లాంటి పీకు తినడం అనే సమస్యలని మనం కంట్రోల్ చేయొచ్చు. అండ్ అలాగే కొన్ని కోళ్ళు ఉంటాయి, మేతలు చాలా బాగా తీసుకుంటాయి, కానీ ఆ తిన్న మేతకు తగ్గట్టు ఒళ్ళు చేయదు, మజిల్ డెవలప్మెంట్ ఉండదు. తింటా ఉంటాయి, మజిల్ డెవలప్మెంట్ ఉండదు. కొన్ని రోజులకి మేత కూడా తగ్గించేసి కోడి ఎండిపోతూ ఉంటది. సో ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్న కోళ్ళకు కూడా మనం మెడిసిన్స్ వాడొచ్చు. కాకపోతే అక్కడ లక్షణం అనే వాటిని గమనించి దాన్ని బట్టి మందులు వాడుకుంటే ఇలాంటి కంప్లైంట్లు ఉన్నప్పుడు మనం కోళ్ళని కాపాడుకోగలుగుతాం. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేదా మీ కోళ్ళకి ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకున్నా డిస్ప్లేలో ఉన్న వాట్సాప్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.